నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం విషయంలో 2024లో అధికారంలోకి వచ్చిన తరువాత తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది, నెయ్యిలో తీవ్రమైన కల్తీ ఉంది అని చెప్పేసి ఆ వ్యాఖ్యలు సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. అయితే కూటమి ప్రభుత్వం వెంటనే దర్యాప్తు కూడా చేపట్టింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసింది. ఈ టీంలో కేంద్రానికి సంబంధించిన అధికారులు కూడా కొంతమంది ఉన్నారు, రాష్ట్ర అధికారులు కొంతమంది ఉన్నారు. వీళ్ళంతా కూడా కల్తీ ఎలా జరిగింది అనే విషయంలో దర్యాప్తు చేపడుతున్నారు. ఏ ఏ డైరీల నుంచి నెయ్యిని సప్లై చేశారు, ఎలా సప్లై చేశారు, ఎంతెంత మొత్తంలో సప్లై చేశారు, ఎప్పుడెప్పుడు సప్లై చేశారు, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై ఏదైనా కంపెనీ చేసింది అంటే ఎంత మొత్తంలో సప్లై చేసింది, ఎప్పుడెప్పుడు సప్లై చేసింది అనే విషయాలు కంపెనీకి సంబంధించిన లాగ్ బుక్స్తో పాటు కంప్యూటర్ హార్డ్ డిస్కుల్లో కూడా ఎంటర్ చేసి తీరాలి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లాగ్ బుక్స్, కంప్యూటర్స్లో కూడా ఎప్పుడెప్పుడు నెయ్యి తీసుకున్నారు, ఎప్పుడెప్పుడు తిరుమల ల్యాబుల్లో టెస్ట్ చేయించారు, టెస్ట్ చేయించినప్పుడు రిజల్ట్ ఎలా వచ్చింది ఇత్యాది విషయాలన్నీ కూడా మొత్తం లాగ్ బుక్స్లోను కంప్యూటర్స్లోనూ ఎంటర్ చేస్తారు. కేవలం ఇది ఒక్క నెయ్యి విషయంలోనే కాదు, మిగతా అన్ని పదార్థాలు ప్రసాదానికి సంబంధించి ఏవైతే పదార్థాలు వాడతారో మొత్తం అన్నిటి విషయాల్లో కూడా లాగ్ బుక్స్లో ఎంటర్ చేస్తారు. ఎందుకంటే ఏ ఒక్క పదార్థం విషయంలో కూడా కల్తీ ఉండకూడదు అనేది తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అభిమతం కాబట్టి. ఎందుకంటే భక్తులకి ఇది కేవలం ఒక లడ్డు, ఒక స్వీట్ మాత్రం కాదు, ఇది ఒక ప్రసాదం, ఇది ఒక ఆధ్యాత్మిక అనుబంధంతో కూడిన అంశం, ఇది ఒక పవిత్రతతో కూడిన అంశం. కాబట్టి దీని విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే 2019 2024కి మధ్య, అలాగే 2024 తర్వాత 2019కి ముందు గనక కంపేర్ చేసుకుని చూసుకుంటే లడ్డు విషయంలో ఆ క్వాలిటీ ఏదైతే ఉంటుందో అది తగ్గింది అని చెప్పడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకని అంటే మనం లడ్డు తెచ్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా ఒక 20 నుంచి నెల రోజుల లోపు, 20 రోజుల నుంచి నెల రోజుల లోపు పాడవకుండా ఉంటుంది అని చెప్పేసి మనందరికీ తెలుసు. అంటే మనం అంతకుముందు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ముందు వెళ్ళాము, తిరుమల దర్శనానికి ఆ టైంలోనూ వెళ్ళాము, ఆ తర్వాత కూడా వెళ్తున్నాం కాబట్టి మనకి ఇదంతా క్లియర్గా తెలుసు. కానీ వైసీపీ అధికారంలో ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ మార్పులు జరిగాయని మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఆ టైంలో మనం తిరుపతి వెళ్ళొచ్చినప్పుడు తెచ్చుకున్న లడ్డు ఏదైతే ఉంటుందో అది ఒక 4 రోజులకి 5 రోజులకి పులిసిపోయిన వాసన అనేది రావటం మనం కళ్ళారా చూసాం కూడా.
కేవలం ఒక 4 రోజులు మాత్రం, 4 రోజుల లోపు మాత్రమే బయట ఉంచాలి. 4 రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉంచాలంటే ఖచ్చితంగా ఫ్రిడ్జుల్లో పెట్టాల్సిందే అని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమైంది అప్పుడు. ఎందుకని అంటే కల్తీ జరగబట్టే అలా స్మెల్ వచ్చింది. వాటిల్లో నెయ్యికి బదులు డాల్డానే కలిపారా, ఇంకేమైనా కెమికల్స్ కలిపారా, అన్నీ తెలియాలంటే ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే. ఆ ఇన్వెస్టిగేషన్ జరిగితే వైసీపీలోని పెద్దలకి ప్రమాదం పొంచి ఉన్నట్టే. ఎందుకని అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలే ఇప్పుడు వాళ్ళకి తల చుట్టూ చుట్టుకున్నాయి పాపాల్లాగా. సో దీన్ని ఆపాలి. మరి ఇన్వెస్టిగేషన్ ఆపితేనే వాళ్ళు బ్రతికిపోతారు, లేదంటే వాళ్ళకి శిక్ష కంపల్సరీగా పడుతుంది. సో దానికోసమే సిట్టు అధికారులకి ఏవైతే బాధ్యతలు అప్పగించారో ఆ బాధ్యతలకి సంబంధించి వాళ్ళు కేసులు వేశారు కోర్టులో. సో అయితే నిన్న మొన్నటి వరకు ఎటువంటి వార్తలు వినిపించాయంటే మనకి, అంటే వైసీపీకి అనుకూలంగా ఉండే సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే వార్తాపత్రికలు, టీవీ ఛానల్లో వాళ్ళకి అనుకూలంగా ఉండే వాటిల్లో ఎలాంటి వార్తలు వచ్చాయంటే, కోర్టు వాళ్ళకి మొట్టికాయలు వేసింది, అధికారులకి అప్పగించిన బాధ్యతల మీద కోర్టు సీరియస్ అయింది అని చెప్పేసి. కానీ ఇప్పుడు జరిగింది, ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు ఏంటి అంటే, సిట్టు ఏవైతే బాధ్యతలు తీసుకుందో వాటి మీద కోర్టు ఎటువంటి అభ్యంతరము తెలపలేదు. ఎందుకని అంటే సిట్టుకి సంబంధించి అధికారులు ఎవరున్నారని చెప్పుకున్నాం మనం. కేంద్రానికి సంబంధించి కొంతమంది అధికారులు ఉంటారు, రాష్ట్ర అధికారులు కొంతమంది ఉంటారు. మొత్తం రాష్ట్ర అధికారులే ఉంటే ఇక్కడ ప్రభుత్వం వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వం ఉంది కాబట్టి అధికారంలో, సో వాళ్ళు ఏమైనా వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటారేమో, సాక్ష్యాలను తారుమారు చేస్తారేమో అని చెప్పేసి ఇక్కడ కేంద్రానికి సంబంధించిన అధికారులను కూడా కొంతమందిని నియమించారు. సో ఇప్పుడు సిట్ అధికారుల్లో ఎవరైతే కేంద్రానికి సంబంధించిన అధికారి, సీనియర్ అధికారి ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ టీంని మొత్తాన్ని లీడ్ చేస్తున్నారో ఆయనకి కేంద్రం నుంచి ఒక పిలుపు వచ్చింది. మరో కేసు విషయంలో ఆయన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయనని కేంద్రానికి రమ్మని పిలుపునిచ్చింది. కాబట్టి ఆయన వెళ్తూ వెళ్తూ ఈ సిట్ టీంలో ఎవరైతే మిగతా అధికారులు ఉన్నారో, కేంద్ర రాష్ట్రానికి సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసే బాధ్యతల్ని అప్పగించే ఆయన వెళ్ళారు. కానీ కొత్త వాళ్ళకి ఎవరికీ అప్పగించలేదు. ఇదే విషయాన్ని లూప్ హోల్గా తీసుకొని ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టులో కేసులు వేశారు. కేసులు వేయటం వల్ల కోర్టు కూడా ఇప్పుడు వాళ్ళకి హితబోధ చేసింది. ఇది ఎవరికి బయట వాళ్ళకి ఇవ్వలేదు నాయన, మొత్తం అంతా కూడాను ఈ ఇన్వెస్టిగేషన్ టీంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకే ఇచ్చింది, కొత్త వాళ్ళకి ఇవ్వలేదు అని చెప్పేసి. అయితే దీనివల్ల ఇప్పుడు మరలా ఈ తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారం అనేది ట్రాక్లోకి వచ్చినట్టు అయింది. సో వీళ్ళకి ఇప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వీళ్ళు మరలా ఎలా కొత్తగా దీన్ని ఆపాలా అని చెప్పేసి వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే వీళ్ళు ఎలా వెతుక్కుంటారా, ఎలా ఆపుతారా దీన్ని అని చెప్పేసి అది వేరే వ్యవహారం.
కానీ ఒక విషయం మాత్రం నిందితులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తిరుమల శ్రీవారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరూ బాగుపడలేదు, ఎవరూ కూడా బ్రతికి బట్ట కట్టలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రత మీద దెబ్బ కొట్టిన వాళ్ళు ఎవరూ కూడా బ్రతికి బట్ట కట్టలేదు. తిరుమల శ్రీవారి ప్రసాదానికి సంబంధించో భక్తులకి సంబంధించో మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరూ కూడా బాగుపడినట్టు చరిత్రలోనే లేదు. సో అవంతా మనం చరిత్ర ఒక్కసారి మనలో మనమే గుర్తు చేసుకుంటే మనకు అర్థమైపోతుంది ఎవరు ఎలాగా ఇబ్బందులు పడ్డారు, ఎవరు ఎలాగా అర్ధాంతరంగా అంతర్ధానం అయిపోయారు అని చెప్పేసి అందరికీ కూడా తెలుసు. పేర్లు చెప్పాల్సిన అవసరం ఇక్కడ లేదు. కాబట్టి వాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకుని ఇప్పటికైనా జ్ఞాన బల్బు వెలిగించుకొని, మన మతిలో జ్ఞాన బల్బు ఉంటుంది కదా, అది ఒక్కసారి స్విచ్ ఆన్ చేసుకుని వెలిగించుకొని మనకి మనమే ఇక చాలు, ఏవైతే అన్యాయాలు అక్రమాలు చేశామో ఇంతటితో చాలు, ఇప్పటికైనా శిక్ష అనుభవించి ప్రాయశ్చిత్తం చేసుకుందాము అని అనుకొని గనక దీంట్లో రాజీ పడితే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది భక్తులు భావిస్తున్నారు. సో దానికి అనుకూలంగా నడుచుకుంటే బాగుంటుందేమో. సో ఈ విషయంలో మీరేమంటారు? తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో నిందితులకి శిక్ష పడుతుంది అని అనుకుంటున్నారా? లేకపోతే ఈ కేసుని మెల్లగా డైల్యూట్ చేసేస్తారు, రాజకీయానికి సంబంధించి పైనుంచి ఒత్తిళ్లు ఉన్నాయి కాబట్టి ఈ కేసుని డైల్యూట్ చేసేస్తారని మీరు అనుకుంటున్నారా? లేకపోతే కేంద్రం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది, సీరియస్గానే ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, బీజేపీ ఇక్కడ ఏవైతే ఒత్తిళ్ళు ఉంటాయో వాటికి లొంగదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? వీటన్నిటినీ కూడా మీ అభిప్రాయాల్ని, మీ కామెంట్స్ని కూడా ఇన్బాక్స్లో తెలియచేయండి. Thank you.